నా పిల్ల పాలకి ఎగబడుతుంది మని. అదిగో ఇటు ఎత్తా. నువ్వు ఇయ్య అయ్యా అంటుంది ఆ పిల్ల. నువ్వు తెలియకుండా ఆ పిల్ల తొలుకుంటా వచ్చిద్ది. అవే ఆ పూసలు పట్టుకోలేదు ఆ పిల్ల.
బొత్త పట్టింది కనుక
ఎవరు నెక్కిరిస్తున్నా బుడ్డి?
వాళ్ళ నాన్న పోకున్నాడు ఏమే
ఆ. ఆ.
పెట్టుబడి.
బుడ్డా నాన్న ఆడిస్తాడట. ఎట్ట ఆడిస్తాడు నాన్న? ఆ? అట్ట ఆడిస్తాడా మీ నాన్న? అట్ట ఆడిస్తాడా? ఉమ్. రాత్రి అట్ట ఆడిచ్చాడు మళ్ళీ చూపి. మమ్ము కోదు మళ్ళీ చూపి అమ్మ. మమ్ము కోదు ఒక్కసారి ఒక్కసారి. ఆ? అట్ట ఆడిచ్చాడా నాన్న? ఆడిస్తాడు అట్ట. ఎట్ట ఆడిస్తాడు నాన్న? ఆ? అట్ట ఆడిస్తాడా మీ నాన్న? అట్ట ఆడిస్తాడా? ఉమ్. రాత్రి అట్ట ఆడిచ్చాడు మళ్ళీ చూపి. మమ్ము కోదు మళ్ళీ చూపి అమ్మ. మమ్ము కోదు ఒక్కసారి ఒక్కసారి. ఆ? అట్ట ఆడిచ్చాడా? దొంగది ఇది, దొంగదయ్యా. ఎట్ట ఆడిచ్చాడు మళ్ళీ ఇంకొకసారి. ఉమ్, ఇంకొకసారి అమ్మా, ఇంకొకసారి. ఎట్ట చూపి. ఎట్టా ఎట్టా ఇంకొకసారి చూపు. ఇటు తిరుగు ఇంకొకసారి. ఇంక చిరాకు పుట్టింది చెప్పదు. ఓ తాళం అట్ట అట్ట ఇంకొకసారి చూపి. ఇంకో
అండి ఇంక మా అమ్మాయి అయితే ఇంక బాగా ఎట్లా ఆడుకుంటుందో అసలు. నేను ఎంత చేసినా కానీ ఇంకా వాళ్ళ నాన్న వచ్చాడంటే ఇంక మా అమ్మాయి ఇప్పుడు ఇప్పుడే కొంచెం ఫేస్ గుర్తుపట్టడం కానీ మాట్లాడితే ఊంగొట్టడం చేస్తూ ఉంది. వాళ్ళ నాన్న వచ్చాడంటే ఇంక మా అమ్మాయికి మాత్రం తెలియని ఆనందం అన్నమాట. మేముంటే జస్ట్ మామూలుగా ఆడుకునింది, ఇంక వాళ్ళ నాన్న వస్తే ఏదో పట్టలేని ఆనందం అండి మా కూతురికి అయితే అసలు. గంటాడు నీకు అమ్మ కావాలా నాన్న కావాలంటే ఈ అని వాళ్ళ నాన్నకి వెళ్ళి చూసిన ఇది కానీ మాకెళ్ళి చూసిన అవ్వదు. వాళ్ళ నాన్న దగ్గరుండి లేకపోయినా వీడియో కాల్ రోజు చేస్తూ ఉంటాడు కదా, చూపిస్తూ ఉంటాం కదా. అసలు ఇంక మళ్ళీ టక్కుని గుర్తుపట్టిందండి. ఇంకా కన్నా చూసింది నన్ను నాన్న కాదు కానీ ఇంకా బావకి ఇచ్చారు కాబట్టి ఇంకా బావని చూసింది కాబట్టి అసలు ఏం ఆడుకునిద్దానండి. ఇంకా అదే అందరికీ కూతుర్లకి అంటే కూతురికి తండ్రి ప్రేమ ఉండిద్ది అంటారు, కూతురికేమో తండ్రిపై ప్రేమ ఉండిద్ది అంటారు. ఇది నిజమేమో. ఇంకా అసలు మా అమ్మాయి ఆనందం అసలు ఇంకా చెప్పలేమండి. అమ్మ ఇంకా అసలు బావ అయితే ఇంకా అస్సలకే వదిలిపెట్టడం. ఇంకిద్దరు ఇంకిద్దరిద్దరేనండి అసలు మామూలుగా ఆడుకోదు మాత్రం వస్తే అసలు అమ్మ అసలు నాకైతే అసలు భలే ఆశ్చర్యం వేసిందండి. నేను ఇంత నొప్పులు పడి ఇంత ఇంత చేసినా కానీ నా మీద ఎంత లేకపోయినా కానీ ఇంకో వాళ్ళ నాన్న అంటే మాత్రం అసలు పిచ్చి ప్రేమ అనమాట. ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే పడుతుంది. మా అమ్మ కూడా అదే అనిద్ది, అసలు చూడు మనం రోజు ఉంటే మనకెళ్ళి చూసిద్దాం, వాళ్ళ నాన్న అయితే చూడు గుడ్లాపుకి చెడ చూస్తున్నా అనిద్ది. అసలు మీ నాన్న అని అంటే అసలు అసలు ఏం అర్థమైంది ఏమొత్తాగా నవ్విద్ది. మీ నాన్న ఎట్టా ఆడిచ్చాడంటే అసలు అసలు సైకిల్ మా అమ్మో. ఇప్పుడు మా అమ్మాయి ఇంక ఇలా ఉంటే రేపు పెద్ద అయితే ఇంక వాళ్ళ నాన్న ఇంక అసలు వదిలిపెట్టదండి. ఇంకా అంత అసలు ఎంత పిచ్చి ప్రేమ వాళ్ళ నాన్న అంటే ఇప్పుడే అర్థమవుతుంది. ఇంకా అమ్మాయికి అయితే ఇంక బుడ్డిగాడికి అయితే స్నానం చేయించి అయితే ఇంక రెడీ చేయాలా. అంటే మీకుంటారు కదా బేబీ కానీ అదే బేబీ గర్ల్ కానీ బేబీ బాయ్ కానీ ఎవరు ఎక్కువ ఇష్టపడతారో కామెంట్ చేయండి. అసలు మా అమ్మాయిని చూస్తే అసలు నాకు అసలు భలే ఆశ్చర్యం వేస్తుంది అసలు ఆడుకోవటం కానీ. ఇంక వాళ్ళ నాన్న అంటే అసలు అమ్మో అసలు ఇంకా ఇప్పుడే ఎట్లా ఉందంటే ఇంక వాళ్ళ నాన్న అంటే పెద్ద అయితే ఇంక అసలు ఎవరి మాట ఏంది వాళ్ళ నాన్న మాట కన్నా. ఇంకా బావ వచ్చేసి అయితే ఇంకా పనికి వెళ్ళాడండి. ఇంకా బుడ్డిగాడిని అయితే ఇంక ఫ్రెష్ అప్ చేయాలా. మా అమ్మాయి అయితే నిద్రపోతా ఉంది, కాసేపుకి మళ్ళీ లేచింది. ఇంకా చూపియాలా ఏం బుడ్డి అని అంటే వాళ్ళ నాన్న వస్తే చాలు. ఇంకా అబ్బో రాత్రి ఇంక బావ గుంటూరు నుంచి వచ్చాడండి. ఇంకా మోదినోళ్ళ చేనుకి అయితే నీళ్ళు కట్టి ఇంక రావడం ఆలస్యం. ఇంక లేపేసరికి అసలు మామూలుగా ఆడుకోవట్లేదు, నిద్ర కూడా పోవట్లేదండి. ఆడుకుంటా ఉంది. ఇంక వాళ్ళ నాన్నకాడే పడుకుంది రాత్రి కూడా. అసలు అబ్బో ఇద్దరిద్దరేనండి, ఇంకిద్దరు అంతే పడుకున్నారు. అసలు నవ్వుకోవటం కానీ వాళ్ళ నాన్న చక్కని తల్లి చక్కని తల్లి అంటే చాలు ఇంక తెగ నవ్విద్ది అనమాట మా అమ్మాయి. ఇంక ఇలా మా ఇంట్లో ఏ ఫుడ్ ప్రిపేర్ చేసామంటే చూపిస్తాను, కెమెరా ఫ్లిప్ చేసి చూడండి. ఉదయాన్నే అదిగండి ఇది వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అనమాట. సూపర్ ఉందండి, అసలు మంటే లేదు. ఇది ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. రెండు రోజులు ఇది రెండోసారి చేయటం బాగా చేస్తుంది మా అమ్మ అయితే. ఇంక మా అన్న ఇదే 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 అని చెప్పి రాత్రి నుంచి గోల, అందుకని చిక్కుడుకాయ ఫ్రై చేసింది. అలానే ఇది వచ్చేసి అన్నం అనమాట. ఇంకా అందరు తినేసి పనికి వెళ్ళారు, మా వదిన కూడా పనికి వెళ్ళింది. ఇంకా ఇది గ్యాస్ మీద వండటానికి లేట్ అవుతుందని పొయ్యి మీద వండేసామండి. ఇంక మార్నింగ్ అయితే ఇది కూడా గ్యాస్ మీదేనమాట. ఇప్పుడు మా అమ్మ ఇచ్చేసి ఇంక జోళ్ళు ఏం చేస్తుందో చూడాలా, స్నానం చేయించాలా. ఇప్పుడు దాకా ఏం ఆడుకునిద్ది, స్నానం చేసే టయానికి నిద్రపోతున్నావా? నిద్రపోతుంది, ఇంకేం లేసిద్దండి. కాసేపు ఆగి మా బుడ్డిది చూడాడు చూస్తుంది. వద్దా? వద్దంటండి, వద్దులే.
ఇప్పుడే నిద్రపోయి లేచింది. అన్నం అయితే చూపించాను కదండి. ఇంక పొద్దునైతే ఇంక బాగా మంచు పడతా ఉంది. ఇంక అన్నం అయితే కొంచెం నీరు దిగాలని చెప్పేసి అయితే ఇంకా నిప్పురోలు అయితే ఇంక దాని కిందకి నెట్టాను అనమాట. ఇంక వీడియో తీద్దాం అనుకున్నా కానీ మంచు బాగా పడుతుంది. ఇంకా బాలింత బయట ఉండకూడదమ్మా, చెవులోకి సల్లటి గాలి పోయిద్దని లేక ఇంకా ఆగిపోయాను. అంతలేక మా అన్నయ్యలు అయితే మా చెట్టుకి కాకరకాయలు వచ్చేసరికి కాకర కోస్తా ఉన్నారు. మా వదిన తమ్ముడన్న మా అన్నయ్య అయితే కలిసి. మా అమ్మ ఇంకో పక్క అయితే పని చేసుకుంటా ఉంది. ఇంక మా అన్నయ్య వాళ్ళు అయితే ఇంక మా అన్నయ్యకి కాకరకాయ ఫ్రై అంటే ఇంకా చాలా ఇష్టం అండి. ఇంక అందుకని మా కాకరకాయ చెట్టు వేసిన కాంచి ఫ్రై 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 అని అంటూ ఉంటాడు. ఇంకా కాకరకాయ అయితే ఇంకెన్నిసార్లు ఎప్పుడు చేసినా కానీ ఇంక అయిపోతానే ఉందండి. ఇంకా అయితే ఇంక ఎలా అయితే ఇంక మార్నింగ్ అయితే ఇంక మా అన్నయ్య అయితే గట్టి చర్య తీసుకున్నాడు అనమాట. ఇంకా కాకరకాయలు కొయ్యాలని అయితే ఇంక ఎలా అయితే పనికి వెళ్తున్నారు కాబట్టి ఇంక పొద్దున్నే ఇంక మా అమ్మ అయితే అన్నం అయితే పోయినేసింది. ఇంక మా వదినేమో చిక్కుడుకాయలు అయితే కడుగుతూ ఉంది. ఇంక ఈ అబ్బాయి వచ్చేసి మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ కొడుకు అండి. నాకైతే ఇంకా బాబాయ్ కొడుకు అవుతాడు కాబట్టి తమ్ముడు. ఇంకా మా వదిన వచ్చేసి చిక్కుడుకాయలు అయితే బాగా కడుగుతూ ఉంది. మా అబ్బాయి ఏమో కాకరకాయ కాకరకాయ అని చూపిస్తూ ఉన్నాడు. మా చెట్టు అయితే చాలా బాగుందండి. ఇంక ఎండిపోతూ ఉంది. మీకు తెలిసింది ఏదన్నా సజెషన్ ఉంటే చెప్పండి, ఎండిపోకుండా ఇంకేం చేయాలో మర్చిపోవద్దండి.
మీకన్నా మీ కూతుర్లు ఎంతమంది తండ్రిని అంటే మామూలుగా అంటే యాజ్ తల్లి కన్నా ఎక్కువ తండ్రిని ఇష్టపడుతున్నారు కదా, ఎంతమంది అలా ఇష్టపడుతున్నారు కామెంట్ చేయండి. అసలు మా అమ్మాయిని చూస్తే నాకైతే ఇంకా అసలు భలే ఆశ్చర్యం వేస్తుంది. ఇంకేదన్నా ఏడ్చినప్పుడు ఇంక నా కాడికి వచ్చేది బాగుంటే మాత్రం ఇంక విడిగా అయితే ఇంక నా దగ్గరికే రానిడు బావ, ఇంకా అమ్మాయి కూడా రాదు, ఇంకా ఆడుకుంటూ ఉంటుంది. నాకైతే ఇంక వామ్మో నేను ఎంతసేపు నొప్పులు పడి ఎంతో కష్టపడి అంటే మామూలుగా ఇంకా తల్లినాడానికి ఎంత కష్టపడి ఎంత చేసాను కానీ మా అమ్మాయికి నా మీద కన్నా మా ఆయన మీద ఎక్కువ ప్రేమ ఉంది ఏంది ఆయన అయితే ఇంకా అడ్డా అనుకుంటా ఉన్నాను. ఇంకా అదేనేమో తండ్రి ప్రేమ అంటే. ఇంకా మా నాన్న కూడా అంతేనండి. ఇంకా నన్ను అయితే అసలు చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా మా అన్నయ్య అయితే అది ఇది అని కదులుతాడు, నన్ను అయితే అస్సలు ఏం కదలడు. మా నాన్నకి ఇంకా హెల్త్ బాగోలేనప్పుడు ఇంకా బిస్కెట్స్, టీ, పాలు ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా. మా నాన్న అయితే నాకు నంచి పెడతాడు, మా నాన్న తినకుండా. నాకు బాగా గుర్తు అనమాట. చనిపోయే ముందు కూడా మా నాన్న నాతోనే మాట్లాడింది. అమ్మ అసలు అంటే నేను చిన్నపిల్లని కదా అప్పుడు, నాకు తెలియదు, కొంచెం కొంచెం గుర్తుంది. అమ్మ నేను మీ పెళ్ళి దాకా ఉండాలనుకుంటున్నాను చాలా చాలా మాట్లాడాడు. తలుచుకుంటే ఏడుపు వచ్చింది. ఇంకా అందుకే ఇంకా నేను పెళ్ళికి ముందు నుంచి అయినా చాలాసార్లు ఏడ్చినా ఇంక బావ అయితే ఇంక దగ్గరుండి ఓదారుతాడు. ఎప్పుడో మీకు చెప్పాలనుకున్నాను, ఇంకా మళ్ళీ వీడియో కోసం చెప్పారు ఇది ఇది అంటారని చెప్పలేదు. ఇంక మొన్న రీసెంట్గా అందరూ అడుగుతున్నారని చెప్పాను. ఒకవేళ మీ నాన్న ఏడి అని కామెంట్ రాకుండా ఉంటే ఇంక చెప్పేదాన్ని కాదండి. అందుకేనేమో ఇంక మా బుడ్డిగాడు కూడా చాలా ఇష్టపడుతుంది. ఇంకా మా అమ్మ అయితే మా నాన్న ఉన్నప్పుడు మా అన్నయ్యని బాగా చూసుకునేది, అంటే మా నాన్న గదులుతా ఉన్నా కానీ.
ఇంకా సరేలేండి, మాకెంతవరకు రాసి పెట్టింది. ఇంక మా నాన్న అయితే చాలా అనుకున్నాడు, ఇంకా మా అమ్మాయి పెద్ద అయినాక మా అమ్మాయి పెళ్లి చేయాలా, వాళ్ళ పిల్లల్ని చూడాలని చాలా అనుకున్నాడు. కానీ కుదరలేదు. కానీ మాకు ఏడు సంవత్సరాలప్పుడే చనిపోయాడు. ఇంకా ఏం చేద్దామని ఇంకా అంతవరకు రాసింది. ఇంకా ఏది జరిగినా మనం మంచిగా అనుకోవాలా, ఇంకా పోయింది మళ్ళీ తిరిగి రాదు కదా. ఇంకా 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 ఇంకేం చెప్ప చెప్పలేకపోతున్నాను, ఇంక మాటలు కూడా రావట్లేదు. ఇంకా మా నాన్న వీడియోస్ కూడా నా కాడ ఉన్నాయండి, అంటే నా కాడ లేవు. మా నాన్న మామూలుగా రీసెంట్గా మా పల్లె వాళ్ళ పెళ్ళి ఉంటాయి కదా, వాళ్ళ వీడియోస్లో అన్నాడు అనమాట, దాంట్లో చూసుకోవటం. యాజ్ ఇంకో ఫొటోస్ ఉన్నాయి అనమాట, ఫొటోస్లో చూసుకోవడమే. ఇంకంతేనండి. ఇంకా ఏం చేస్తాం, పరిస్థితులు అలా వచ్చినాయి. మాకంటే ఎక్కువ బాధ పాపం మా అమ్మాయి అనుభవించింది. మా నా అప్పుడు చిన్న వయసులోనే అనమాట పెళ్ళిళ్ళు చేసేది. అయ్యేసరికి మా అమ్మకి ఖచ్చితంగా twenty twenty one twenty two వచ్చేసరికి మా నాన్న చనిపోయాడు. ట్వంటీకే పదిహేనుకు ఎప్పుడు చేశారు. ఖచ్చితంగా మేము ఇద్దరం ట్వంటీ ఫైవ్కి అనమాట. ఇంకా అప్పటి నుంచి మా అమ్మ మమ్మల్ని పెంచుకుంటూ అలా వచ్చేసింది. ఇంకెంత కష్టం వచ్చినా కానీ ఇంక లోన దిగమింగుకొని అయితే ఇంక మా నాన్న చనిపోయాక మా ఇద్దరు ఈక్వల్ అయ్యామన్నమాట. మా నాన్న ఉంటే ఇంకా నాదే పెత్తనం ఇంట్లో. ఇంకా ఇలా ఇంక ఇలా జరిగింది. ఇంకా మీకు అంటే ఇష్టం అంటారు కదా, ఇంకా అలానే ఇంక బావకు కూడా ఇంకా మా అమ్మాయికి కూడా ఇంక అలానే అంటే ఇష్టం అనమాట. ఇప్పుడిప్పుడే మనుషులను అయితే గుర్తుపడతా ఉందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంక మా అమ్మాయి అయితే ఇంకా ఆడుకునేది, ఇంక బాగా వచ్చాడు కదా, సాయంత్రం వీడియో తీస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. తీస్తే ఒక ఫ్రాంక్ వీడియో కూడా తీస్తాను. ఇంకే ఫ్రాంక్ చేయాలనేది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు, సరేనా. ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. Bye bye.